Hello all, welcome back to D S R Cooking Diaries. ఈరోజు మనం ఒక స్పెషల్ పప్పు చేయబోతున్నాం. పప్పులో ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? చింత చిగురు పప్పు అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. సీజన్ వచ్చాక చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో ఇది ఎలా చేసుకోవాలో కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దామా? చింత చిగురు ఒక కప్పు, అలాగే కందిపప్పు ఒక కప్పు. చింత చిగురు కందిపప్పు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. అలాగే ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కల్లుప్పు, ఒక వెల్లుల్లిపాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటో పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాం. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే పదహైదు నుంచి ఇరవై దాకా పచ్చిమిర్చి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు పప్పు యాడ్ చేసుకుందాం. పప్పు కొంచెం ఎక్కువగానే తీసుకుంటామండి, చింతాకు పులుపు ఉంటుంది కాబట్టి. పచ్చిమిర్చి కూడా మీ కారం బట్టి మీరు వేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో, ఒక ఉల్లిపాయ కూడా వేసి ఒకసారి వాష్ చేసుకుందాం. ఇప్పుడు వాష్ చేసుకున్నాం కదండి. సో ఇందులోకి ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. మీరు పప్పు తీసుకున్న కప్పుతోనే త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక అందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకుందాం. అలాగే ఒక కప్పు చింత చిగురు కూడా వేసేసుకుందాం. చింత చిగురు వాష్ చేయకండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒక స్పూను కల్లుప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు అలాగే టూ స్పూన్స్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా మనము కుక్ చేసుకుందాం. త్రీ విజిల్స్ వచ్చిందండి. కుక్కర్ కూడా చల్లారింది. పప్పు కూడా మెత్తగా కుక్ అయిందండి. సో ఇప్పుడు ఆకు పచ్చిమిర్చి అంతా పైకి వచ్చింది కదా. సో ఇప్పుడు మనము ఎనుపుకుందాం. ముందుగా పైన ఉన్న ఎర్రగడ్డ, టమాటో, ఆకు, పచ్చిమిర్చి అంతా ఫస్ట్ వేసుకొని మనము బాగా ఎనుపుకోవాలి. పచ్చిమిర్చి అంతా బాగా ఎనిపినాక మనము పప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఎనుపుకున్న తర్వాత మనము పప్పు కూడా యాడ్ చేసుకొని అలాగే ఎనుపుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పు కనిపించేలాగా మనం ఎనుపుకుంటే చాలు. ఇలా పప్పు కనిపించేంతగా ఎనుపుకుంటే చాలండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ పోపు పెట్టేసుకుందాం. పోపుకి నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వడియం వేసుకుంటాం. ఒకవేళ మీ దగ్గర వడియం లేకపోతే పోపు గింజలు వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఎనుపుకున్న పప్పులో నేను హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా, కొంచెం కన్సిస్టెన్సీ ఉండేదానికండి. అప్పుడు కలుపుకున్న తర్వాత మనం పోపులకి వేసేసుకుందాం.
పప్పు పోపులేకి వేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. సాల్ట్ సరిపోయిందా లేదా ఇప్పుడు మనం చెక్ చేసుకుందాం. ఒకవేళ సరిపోకపోతే మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పప్పు కొంచెం ఉడకనిద్దాం. ఇలా మీకు బురుగు వచ్చేదాకా ఉడకనిచ్చి మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి. పైనుంచి కొత్తిమీర అంతా వేసేది ఏముండదు, చింత చిగురు టేస్ట్ పోతుంది. సో జస్ట్ సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చూపించాను కదా, అంతే అండి. మన చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే ఆ టేస్ట్ సూపర్ అండి. చింత చిగురుతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. చింత చిగురు పులిహోర ఆల్రెడీ చేసి నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి. కావాలంటే మీరు అక్కడ చూడండి. మీకు చింత చిగురు దొరికితే మీరు ఈ పప్పు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి.